హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ వీడియోలో నేనైతే ఒక మంచి లంచ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇవాళ సండే కదా, మా పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాను. దానికోసం నా లంచ్ ప్రిపరేషన్ అంతా కూడా ఈరోజు నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక 2 ఆలూనైతే ఉడకపెట్టుకున్నాను. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఇంచు అల్లం, వీటిని మాత్రం ఈ 3, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న ఆలూని ఈ విధంగా గ్రేస్ చేసుకోవాలి. ఇలా గ్రేస్ చేసుకోవడం వల్ల ఆలు అనేది మనకు ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఇలా సిద్ధం చేసుకున్న ఆలూలోకి మనం ముందుగా మిక్సీ వేసుకున్న మసాలా అంతా కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తము ఆలూతో పాటు ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ మసాలా ముద్దకి సరిపడినంతగా నేను ఇక్కడ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే రుచికి తగినంత ఉప్పు. నెక్స్ట్ నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ఈ పిండి మొత్తం కలుపుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ పిండిని మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా ముద్ద, దాన్ని ఇంక్లూడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్, తగినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకేసారి వాటర్ అనేది వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ విధంగా పిండి మొత్తం కలిపేసుకున్నాను. ఈ పిండిని ఒక 3 నుంచి ఒక 5 నిమిషాల వరకు రెస్ట్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇక్కడ వెజిటేబుల్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆల్ స్పైసెస్ అన్నీ కూడా వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 4, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ చిన్నవి ఒక 2 అనమాట. నెక్స్ట్ అలాగే కరివేపాకు, నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న టొమాటోలు ఒక 2, కొద్దిగా పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో టమోటో అన్నది చాలా సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్నాను. తర్వాత మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకున్నాను, బఠానీ కూడా వేసుకున్నాను. నెక్స్ట్ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత నేను ఇక్కడ ఒక 3 స్పూన్స్ కర్డ్ అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఆయిల్లోనే ఒక 5 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వెజిటేబుల్ రైస్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు ధనియాల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. నేను ఇక్కడ ఈ వెజిటేబుల్ రైస్లో ఎక్కువ మసాలా అయితే యూస్ చేయకుండా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలామందికి వెజిటేబుల్ రైస్లో ఎక్కువ మసాలా వేస్తే ఇష్టపడరనమాట. మా పిల్లలు కూడా అలాగే. కాబట్టి కొంచెం మసాలాతో లైట్ ఫ్లేవర్తో నేనైతే వెజిటేబుల్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి నేను ఇక్కడ 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఉప్పు వేసుకుని మనం కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ మా ఇంట్లో పండిన రైసే అనమాట, ఇది యూస్ చేస్తున్నాను నేను. ఈ విధంగా రైస్ మొత్తం కూడా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో మిగిలిన కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని ఒకసారి మనం దాన్ని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఒక 3 నిమిషాల వరకు కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. తర్వాత 3 మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసింది. ఇంకొక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేసుకుంటే వెజిటేబుల్ రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని స్టవ్ పక్కనకైతే షిఫ్ట్ చేసేసాను కుక్కర్ని. నెక్స్ట్ స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని నేను ఇక్కడ ఇందాక నేను ఆలు చపాతీకి పిండి అయితే కలిపి పెట్టాను కదా, అది ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ ఆలు చపాతీ అనేది టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. క్విక్ రెసిపీ అనమాట. ఇది మనం పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనమాట. సైడ్ డిష్ ఏమీ లేకుండా అలాగే కూడా పిల్లలు తినడానికి చాలా బాగుంటుంది. మార్నింగ్ ప్రిపేర్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చపాతీ అనేది చాలా బాగుంటుంది. కర్రీ ఏం లేకపోయినా కూడా అలాగే కూడా తినేసేయచ్చు. మనం ఎక్కడైనా బయట మనం టూర్ అలా వెళ్ళినప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసుకెళ్తే ఈజీగా తినేసేయచ్చు అనమాట. నేను ఇక్కడ ఈ విధంగా బాగా మెత్తగా ఉంటుంది పిండి, మనం చూసుకుంటూ దాన్ని ఒత్తుకోవాలన్నమాట. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేడైన తర్వాత వేసేసుకుని నేను ఇక్కడ ఆయిల్ కాకుండా నెయ్యి యూస్ చేస్తున్నాను ఈ చపాతీ ఆలు చపాతీ ప్రిపేర్ చేయడానికి. ఇది టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా సైడ్స్ అంతా కూడా బాగా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కనకైతే తీసేసుకున్నాను. ఇప్పుడు మరొకటి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలకి ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తే మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. మా పిల్లలకి ఈ విధంగా ఉంటే చాలా ఇష్టంగా తింటారనమాట. మనం డైలీ చేసుకునే చపాతీ కాకుండా అప్పుడప్పుడు బీట్రూట్, క్యారెట్ ఇలా వెజిటేబుల్స్ అలాగే ఆకుకూరలు ఇవన్నీ ఇంక్లూడ్ చేసి పిల్లలకి ఈ విధంగా ఇస్తే హెల్త్కి హెల్త్ ఉంటుంది, మంచిగా వెరైటీగా ఉంటుందని పిల్లలు కూడా హ్యాపీగా తింటారనమాట. చూసారు కదా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి నేనైతే చూపిస్తున్నాను.
ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనము ఎక్కువ ప్రెజర్ పెట్టి మనం చపాతీ ఒత్తితే మొత్తం అంతా కూడా దీనికే ఖర్చుకునేస్తుంది అనమాట. చపాతీ కర్రకే అంటుకునేస్తుంది. అలా కాకుండా పిండి వేసుకుంటూ లైట్గా ప్రెస్ చేస్తూ మనం చపాతీని రోల్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పల్చగా అయితే నేను చేసుకున్నాను. ఈ విధంగా మనం చేత్తోనే కూడా ఒకసారి బాగా రోల్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఇలా ఎక్కువ నేను చేస్తూ ఉంటాను. ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా బాగుంటుంది టేస్ట్ వైజు. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కామెంట్స్ అయితే చేయండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది, స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇప్పుడైతే నేను మా పిల్లలకి లంచ్ బాక్స్ అంతా కూడా మొత్తం అంతా కూడా ప్రిపేర్ చేసేసాను, మొత్తం కూడా ప్యాక్ చేసేసాను అనమాట. ఇది ఇవాల్టి వీడియో. ప్లీజ్ ఈ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.